మహాశివరాత్రిని పురస్కరించుకుని శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం ఆరంగిపేట గ్రామంలో కొండపై వెలసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర ఆలయంలో అయ్యప్ప, విజయదుర్గ, నవగ్రహ, ధ్వజస్తంభ గణపతి సన్నిధుల్లో శివనామస్మరణ మార్మోగింది. ఆలయ ప్రధాన అర్చకులు నాగేశ్వర శర్మ ఆధ్వర్యంలో పంచామృతాలతో అభిషేకాలు, రుద్రాభిషేకాలు నిర్వహించారు. భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు చేశారు.
ఓం నరసింహారాయ ప్రథమానస్య చ బ్రహ్మణః త్రిదీపరాధే శ్వేతవరాహం దేవైవ స్మరమంత్రైక వ్రతభాజం భారతీపే భరతపక్ష భరతఖండస్మిన్ భరతవాణి వ్యవహారిక చాంద్రమాన దైవాణాశ్రీ శుభకృతనామ సంవత్సరే మాఘమాసే కృష్ణపక్షే ద్వతి దౌవా. లావేరు మండలం ఆరింగపేట గ్రామం కొండపై వెలిసి ఉన్నటువంటి ఉమానీలకంఠేశ్వర స్వామి, విజయదుర్గ అమ్మవారు, శ్రీ శ్రీ అయ్యప్ప స్వామివారు, అలాగే నవగ్రహ ఆలయం, భీమలింగేశ్వర స్వామివారు, దర్శన గణపతులు, అలాగే కైలాసగిరిని తలపిస్తున్నటువంటి శివపార్వతి విగ్రహాలతో కూడుకున్నటువంటి మహాలింగం కూడా ఒకటి ఉద్భవిస్తున్నాయి. ఈ స్థల పురాణానికి సుమారు ఒక 600 సంవత్సరాల దగ్గర నుంచి కూడా స్థల పురాణం ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. పురాతనమైన శివాలయం భీమలింగేశ్వర ఆలయం ఒకటి ఉన్నది. అది కూడా నేను వచ్చి ఈ కొండపై వెలిసి ఉన్నది. ఆ రోజుల నుంచి కూడా రాను రాను దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ కొండ అభివృద్ధి చెందుతూ ఉంది. అదే కాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకించి మహాశివరాత్రి, మాస శివరాత్రి, శని త్రయోదశి ఏకకాలంలో పడడం చాలా సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అలాంటి అరుదైనవి చాలా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాంటిది ఈరోజు జరుగుతుంది. ఈరోజు నవగ్రహ దర్శనం చేసుకుని స్నానాలు చేసుకుని శివాలయ దర్శనం చేస్తారు. చేసిన వాళ్ళ వల్ల చాలా వరకు కూడా నుంచి శనిగ్రహ దోషాలు, ఈతి బాధలు కూడా తొలుగుతాయి. ఇప్పుడు కుంభరాశి వారికి కానీ, మకర రాశి వారికి కానీ, మీనరాశి వారికి కానీ ఏలినాటి శని జరుగుతూ ఉంది. ఇప్పుడు కుంభరాశి వారికి జన్మస్థానంలో ఉన్నది శని కాబట్టి అలాంటి వాళ్ళు కూడా దర్శించుకొని శని యొక్క ఈతి బాధలను, గ్రహపీడలను కూడా తొలగించుకోవడానికి అవకాశం కలుగుతుంది. కావున చాలామంది కూడా నుంచి ఈరోజు తెల్లవారి 2:30 దగ్గర నుంచి కూడాను నవగ్రహాలయానికి దర్శనాలు నిమిత్తంగా జనాలు పోటెత్తున్నారు. వర్షానికి కూడా యోచించకుండా నుంచి స్వామివారి సన్నిధిలో ఉంటూ స్వామివారి దర్శనం చేసుకొని అన్ని విధాలుగా నుంచి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ ఆలయానికి చాలామంది దాతలు ప్లస్ అభివృద్ధి చేయడానికి వచ్చి ఇక్కడ 1983 ఆ టైంలోనే వచ్చి బండారు నీలకంఠం గారు ఉమా నీలకంఠేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు దాతల సహాయ సహకారాలతోటి. అలాగే నుంచి మాడుగుల చంద్రశేఖర రావు గారు నుంచి మహా శివపార్వతుల విగ్రహాల్ని దాదాపు 20-25 అడుగులు ఉన్న నిడివిగల ఉన్న విగ్రహాలని వచ్చి వారు ప్రతిష్ఠించారు. అలాగే ఆరంగి అప్పారావు గారు ఇక్కడ గురుస్వామి. ఈ సన్నిధానం ఆరంగిపేట సన్నిధానం అంటే జిల్లాలోనే పెద్ద పేరు ఉన్నది. అలాంటి అతను కూడా నుంచి మహాలింగం అనగా స్వామివారి యొక్క ప్రతిరూపాన్ని నుంచి లింగ రూపంలోని సుమారు 16 అడుగులు ఎత్తులో గల శివలింగాన్ని వచ్చి అతను సొంతంగా నిర్మించడం జరిగింది. అవి కూడా నుంచి ఇక్కడ దర్శనీయంగా ఉన్నాయి. ఇంకా దినదిన ప్రవర్ధనం అవుతూ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే కాకుండా నుంచి భక్తులు ఏమైనా మంది వచ్చి ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని మరికొంత కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం.
మీ పేరు?
నేను ఈ చుట్టుపక్కల గ్రామాలకు పురోహితుడిని, ప్లస్ ఈ దేవాలయానికి అర్చకుడిని, ప్రధాన అర్చకుడిని. నా పేరు పట్నాల నాగేశ్వర శర్మ, వెంకటేశ్వర జ్యోతిషాలయం, ప్రశాంత్ నగర్ కాలనీ, అలీనగర్ మాది.
Okay, thank you.
అక్కర్లేదులే, గొడవలు ఎలా దేవుడి దగ్గరికి వచ్చాక.